ముంచంగిపుట్ట మండలం వనబసింగి పంచాయతీ టొంగికోట గ్రామంలో మండల పరిషత్ పాఠశాల నూతన భవనంను ఉమ్మడి విశాఖ జిల్లా పరిషత్ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర, ఎంపీడీఓ కిరణ్ కుమార్ చేతుల మీదుగా బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుభద్ర మాట్లాడుతూ జూలై 16వ తేదీన కురిసిన భారీ వర్షాలకు టొంగికోట పాఠశాల భవనంపై చెట్టు కూలడంతో పాఠశాల భవనం నేలమట్టమైందని, దీంతో మండల అభివృద్ధి అధికారి కె కిరణ్ కుమార్ మిత్ర బృందంతో కలిపి 2 లక్షల రూపాయలు నిధులు సమకూర్చి పాఠశాల భవన నిర్మాణం చేపట్టారని ఆమె అన్నారు. ప్రభుత్వం నుంచి నిధులు రాకపోయినప్పటికీ ఎంపీడీఓ విద్యార్థులకు విద్య దూరం అవుతుందని భావించి గిరిజన విద్యార్థుల విద్య పట్ల ఆసక్తి కలిగి తన మిత్ర బృందంతో మాట్లాడి పాఠశాల భవన నిర్మాణానికి నిధులు కేటాయించినందుకు ఎంతో కృషి చేశారని సుభద్ర కొనియాడారు. పాఠశాల విద్యార్థులు కూర్చోవడానికి 12 బెంచీలు సైతం వితరణ ఇచ్చారని చెప్పారు.
హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజున మన స్కూల్ బిల్డింగ్ ఓపెనింగ్కి మరి దీనికన్నా ముందు మరి ఎంపీడీఓ గారు చేసినటువంటి కృషి, మరి వాళ్ళ ఫ్రెండ్స్ని మాట్లాడి మనకు మన మండలంలో సుమారుగా 43 స్కూల్స్ బిల్డింగ్ లెస్ స్కూల్స్ ఉన్నాయి. దాని ప్రతిపాదన అంతా కూడా మనం గవర్నమెంట్ వాళ్ళకి పంపించాము. మరి అదేవిధంగా మరి ఈ స్కూల్లో 2-3 సార్లు నేను విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి మొన్న రీసెంట్గానే ఇది మరి కొన్ని విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో బిల్డింగ్ కూలిపోవడం, మరి వెంటనే మన ఎంపీడీఓ గారికి తెలియజేయడం, మేమందరం కూడా చర్చించి సారు మాకు మా ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళు డోనేట్ చేస్తారనే ఉద్దేశంతో సార్ కూడా నేను కలిసి చెప్పడం వల్ల సార్ కూడా వెంటనే స్పందించి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడి మరి మా గ్రామానికి, తుంకూరు గ్రామానికి మీరు చేసినటువంటి ఆ సేవా కార్యక్రమాలు కానీ, అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి ఈ బిల్డింగ్ని మా విద్యార్థులందరూ కూడా సద్వినియోగపరుచుకొని మరి వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థానాలకి ఎదగడానికి మీరు దోహదపడినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి మా విద్యాశాఖ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Okay, thank you.
ఇప్పటి వరకు ఉన్నటువంటి జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినప్పటికీ వేరియస్ ప్రోగ్రామ్స్లో నా రోల్ అన్నింటినీ ప్రొజెక్ట్ చేస్తూ చాలా మీరు సపోర్ట్ చేశారు. నేను ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. దానికంటే ముందుగా మీరు ఇక్కడ నేను ఎన్ని యాక్టివిటీస్ చేసినా దాన్ని మీరు రాసి తెలియజేయడం వల్ల నాకు ఈ సంవత్సరం బెస్ట్ ఎంపీడీఓ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. దానికి కారణం నేను చేసిన కొన్ని యాక్టివిటీస్, మన ప్రజాప్రతినిధుల సపోర్టు కొంత అయితే మీరు రాసి దాన్ని పబ్లిష్ చేసి అండ్ పబ్లిసైజ్ చేయడం వల్ల కూడా చాలా నేను మీకు ఎప్పటికీ కృతజ్ఞుడై ఉంటాను. Thank you అండి. సో ముందుగా ఇప్పుడు ఈ భవనం గురించి దీని వెనక జరిగినటువంటి విధానం అండ్ దాంతోపాటుగా పిల్లల్ని ఉద్దేశించి కూడా మాట్లాడతాను. సో మన మండలంలో అనేక బిల్డింగ్ల స్కూల్స్ ఉన్నాయి. సో దానిలో అన్నీ చేయలేనప్పటికీ కొన్ని మనం టేకప్ చేద్దామని అనుకున్నప్పుడు రకరకాల మార్గంలో రకరకాల ఇనిషియేటివ్స్తో చేయడం జరుగుతుంది. కొన్ని జిల్లా పరిషత్కి మనం పంపించడం జరిగింది, కొన్ని కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. అండ్ మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకుని మన మండలంలోనే అండ్ మన డిస్టిక్లోనే మొత్తం ఉన్న మన మండలంలో 43 స్కూల్స్, మన డిస్టిక్లో ఉన్నటువంటి 306 స్కూల్స్ అన్నిటికీ కూడా రీసెంట్గా ట్రైబల్ మినిస్టర్ గారు కూడా మనకి పాడేరు వచ్చినప్పుడు కూడా ఆ రిపోర్ట్ అంతా తెప్పించుకుని వాటికి 56 క్రోర్స్ అంటే ఒక్కొక్క భవనానికి 15 ల్యాక్స్ అండ్ దాన్ని రివైజ్డ్ ఎస్టిమేట్ 17.5 ల్యాక్స్, దాంతో పెద్ద భవనం వచ్చేటట్టు ఈ 43 స్కూల్స్ మన మండలంలో అండ్ జిల్లా మొత్తంలో 306 అన్నిటికీ కూడా ప్రపోజల్ అనే అయితే ఉంది. అండ్ త్వరలోనే అవన్నీ కూడా శాంక్షన్ అయ్యి అవన్నీ కూడా వస్తాయి. ఈలోపు మనం టెంపరీగా మన సైక్లోన్ జూన్లో రావడం జరిగింది. సైక్లోన్ వచ్చినప్పుడు పెద్ద చెట్టు పడిపోయి భవనం అంతా నేలమట్టం అయిపోయింది. అప్పుడు ఇక్కడ మన ఇనిషియేటివ్ ఏదైతే మా ఫ్రెండ్స్ నుంచి చేద్దాం అనుకుంటున్నామో ఆ ఇనిషియేటివ్ ఇక్కడ చేస్తే బాగుంటుంది అనిపించింది. సర్పంచ్ గారు కూడా జనరల్ బాడీ మీటింగ్లో కూడా రేజ్ చేశారు. ఆ తర్వాత ఇమీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అర్థం చేసుకుని ఇక్కడైతే బాగుంటుంది, సర్పంచ్ గారు సహకరిస్తారు, గ్రామస్తులు కూడా అప్పటికి కొంత ఎఫర్ట్స్తో ఒక చిన్న షెడ్ టైప్ నిర్మించున్నారు. సో ఇక్కడ గ్రామస్తులు కూడా బాగా యాక్టివ్గా ఉన్నారు, స్టూడెంట్స్ బాగున్నారు, అన్ని సహకారాలు మనకి ఉంటాయి, మనం ఇక్కడ చేయడానికి బాగుంటుందని చెప్పి ఇక్కడికి సర్పంచ్ గారు నన్ను తీసుకొచ్చి ఉన్నారు. అప్పుడు ఇక్కడ టేకప్ చేద్దామని ఇది టేకప్ చేసి వర్షాలు ఉన్నా సరే ఇంత స్పీడ్గా కన్స్ట్రక్ట్ చేసిన ఎవరైతే దీనికోసం పనిచేసిన ప్రతి ఒక్క
గత జూన్ జూలైలో కురిసినటువంటి వర్షానికి మరి మీ స్కూల్ బిల్డింగ్ పడిపోయినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత అనేక మార్లు స్కూల్ శాంక్షన్ చేసేదానికి కానివ్వండి, అనేక విషయాల్లో నేను అండ్ మీ ఎంఈఓ గారు, అదేవిధంగా పిఓ గారితో, అలాగే కలెక్టర్ గారి నోటీసులో కూడా పెట్టి ఉండడం జరిగింది. ఇది పెట్టి ఉన్నాం. కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటప్పుడు అనేక రూల్స్ ఉంటాయి. అదేవిధంగా చాలా సమయపాలన పడుతుంది, సమయం చాలా ఎక్కువ పడుతుంది. ఎలాగో ఒకలాగా ఆ స్కూల్ని నిర్మించాలని మన గౌరవ ఎంపీడీఓ గారు నిజంగా చాలా గొప్పగా నేనైతే వారి గురించి చెప్పగలుగుతాను.
మన ప్రాంతవాసి కాదు, మన ఏరియాలో తెలీదు, ఏజెన్సీ ప్రాంతం అంటే కూడా తెలీదు, సివిల్ ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నటువంటి ఒక వ్యక్తి కిరణ్ కుమార్ గారు. 2018లో గ్రూప్ 1 ఎగ్జామ్లో ఎంపీడీఓగా సెలెక్ట్ అయినటువంటి వ్యక్తి మొట్టమొదటిసారిగా నా దగ్గర వచ్చినప్పుడు ఏమీ తెలియని ఒక పసికందులాగా అనిపించింది. వాళ్ళ యొక్క సర్టిఫికెట్ చూస్తే ఏమో ఐఐటి. ఈ రకంగా 2018లో వచ్చినటువంటి ఆరుగురు ఎంపీడీఓలు అందరూ కూడా గ్రూప్ 1 ఆఫీసర్స్. వాళ్ళు రేపెల్లుండు ఒక కలెక్టర్లు అయ్యే వ్యక్తులు వీళ్ళు. మీ అందరికీ తెలుసో తెలీదో కానీ చివరి దశకి వెళ్ళి వెనుకడుగు తిరిగి ఎంపీడీఓగా వచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా. సో వాళ్ళ ఒక క్వాలిఫికేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా చూసిన తర్వాత నేను మొట్టమొదటిసారిగానే వచ్చిన రోజే నేను మా ముంచింపుట్లో వేసుకోవాలని డిసైడ్ అయ్యాను. ఆ రోజు మీకు ఎక్కడ కావాలి చెప్పండి అని అడిగినప్పుడు మేడం గారు ఎక్కడ ఏ మండలాలు కూడా తెలియదు, ఏజెన్సీ ప్రాంతం అంటే తెలియదు అన్నారు. సరే ఆ ఆప్షన్ నాకు వదిలేసేయండి, మీరు వెళ్ళిపోండి అన్నాను. ముంచింపుట్టు మండలంలో నేనేదైతే ఆశించానో ఒక ఐఏఎస్ అవ్వాలని కృషి చేసిన వ్యక్తులు ఖచ్చితంగా ప్రజల పట్ల మండల అభివృద్ధికి కృషి చేస్తారని నేను ఆ రోజు నేను ఏదైతే నమ్మానో ఆ ఒక దిశగానే అడుగులేస్తూ ఈరోజు వారి యొక్క స్నేహితులతో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలియజేసి ఖచ్చితంగా మనమంటూ కొన్ని స్కూల్స్లను కూడా మనం తీసుకొని వారి యొక్క స్నేహితుల సహకారంతో, ఆర్థిక సహకారంతో మన మండలంలో 2 స్కూల్స్ను కూడా వీళ్ళు నిర్మాణం చేపట్టారు. అందులో ఇది ఒకటి. ఆ రోజే చెప్పారు మేడం గారు, మా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు నాతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు అండ్ ఎంపీడీఓస్గా ఉన్న వాళ్ళు, ఆల్రెడీ సాయి తేజ ఐఏఎస్, వీళ్ళందరూ కూడా సివిల్స్ ప్రిపేర్ అయినటువంటి కొంతమంది వీళ్ళ ఫ్రెండ్స్ సహకరించడం వల్ల మన గ్రామంలో ఈరోజు మీ గ్రామంలో ఈ యొక్క స్కూళ్ళను నిర్మించడం, దీనికి ఎలాగైనా మీరే రావాలి మేడం గారు, మీరు రావాలి అని నన్ను ఆహ్వానించడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేను ఆ రోజే చెప్పాను కిరణ్ గారికి, మీరు వెళ్ళండి, వెళ్ళిన తర్వాత ఏజెన్సీ ఏరియా అని మీరు భయపడుతున్నారు, అక్కడ వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మీరు ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి మీరు ఏ సేవ అయితే అందిస్తామని మీకుందో మా గిరిజన ప్రాంతంలో ఉంటే ఖచ్చితంగా అది మీరు నెరవేరుస్తారు, ఖచ్చితంగా అవుతారు కూడా అనేసి చెప్పడం జరిగింది. మరి ఈరోజు మీ అందరు ముందు మీ అందరి యొక్క ప్రశంసలతో పాటు నేను కూడా మెచ్చుకునేలాగా ఈరోజు ఒక స్కూళ్ళను నిర్మించి ఒక విద్యావంతుడు ఒక మేధావి అయినటువంటి ఈ వ్యక్తి ఒక స్కూళ్ళను నిర్మించడం అనేది ఇది చిన్న విషయం కాదు. ఇది గ్రామస్తులు కానివ్వండి, మనమందరూ కూడా డయాస్ మీద ఉన్నటువంటి అందరూ కూడా ఇలాంటివి మనము ఇన్స్పైర్గా తీసుకుంటూ ఉన్నతమైన అభివృద్ధి కోసం రానున్న రోజుల్లో మనం కూడా స్వతహాగా చేసేలాగా కూడా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.